నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతి బాలేనో ZETA variant sir. ఇది పెట్రోల్ వెహికల్. ఇది జస్ట్ 62,500 మాత్రమే తిరిగింది. సెకండ్ ఓనర్ వెహికల్ సార్ ఇది. బండికి అలాయ్ వీల్స్ వస్తాయి, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. దాదాపు 80% టైర్లు ఉన్నాయి. బండికి ఒక్క మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒకటి మొన్న అయిపోయింది సార్. ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది. బండికి సంబంధించి ఏ పీసు రీప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు, ఎక్కడ ఎలాంటి గీతలు కూడా లేవు. బండికి అయితే కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ వెహికలే. 62,500, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది సార్. అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఈ 62,460 కిలోమీటర్లు ఉంది. దాదాపు 62,500 అనుకోండి. బండికి రెండు ఎయిర్ బ్యాగులు కూడా వచ్చినాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. వాల్యూమ్ కంట్రోలర్స్ ఇచ్చిండు. పుష్ బటన్ స్టార్ట్ ఉంది. మిర్రర్ అడ్జస్ట్మెంట్ బటన్ ఇచ్చిండు. ఈ డోర్ కూడా ఒరిజినలే. బండి లొకేషన్ మట్టుకు జగిత్యాల మా ఆఫీస్లో ఉంది సార్. Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. ఇంటీరియర్ కూడా లెదర్ సీటింగ్ తోటి ఉంది. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు లోపల కూడా. బండికి రివర్స్ కెమెరా కూడా ఉంది. 100 మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది. స్టెప్నీ కూడా దాదాపు 80% ఉంది, 70 టు 80% ఉంది. ఈ డిక్కీ కూడా ఒరిజినలే ఉంది. చీకట్లో కనబడదని చూపిస్తలేను. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది సార్. ఇది ఓన్లీ పెట్రోల్ వెహికల్ సార్. లీటర్కు 18 నుంచి 20 వరకు మైలేజ్ ఇస్తుంది. ఈ డోర్ కూడా ఒరిజినలే. కస్టమర్ ధర వచ్చేసి 6,75,000 చెప్తున్నారు సార్. 2021 ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. 2022 ఎనిమిదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. బండికి మైనస్ అంటే ఒక ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది. మేజర్గా అయితే బండికి ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. 62,500 మాత్రమే తిరిగింది. కంప్లీట్ అంటే complete original vehicle, complete showroom track ఉంటుంది, పెట్రోల్ వెహికల్. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినలే. ఈ బానెట్ కూడా ఒరిజినలే ఉంది. ABS brake ఉంది.
మారుతి బాలేనో పెట్రోల్ వెహికల్ సార్ ఇది. 2021 ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. 2022 8 నెలల రిజిస్ట్రేషన్ వెహికల్. బండికి మైనస్ అంటే ఒక ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది. 62,500 మాత్రమే తిరిగింది సార్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. మేజర్గా అయితే బండికి ఎలాంటి డ్యామేజ్ లేదు, ఏ పీస్ రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి యాక్సిడెంట్ కూడా లేదు సార్. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ వెహికలే. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది సార్. 62,500 మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర 6,75,000 చెప్తుండ్రు. మీరు లోన్ కావాలన్నా లోన్ వస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు సార్. మీరు ఎవరైనా లోన్ కావాలన్నా కూడా లోన్ ఇప్పిస్తా, ప్రాబ్లం లేదు. కస్టమర్ ధర వచ్చేసి 6,75,000 చెప్తున్నాడు సార్. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి. Thank you. బండి లొకేషన్ మటుకు Charithya Car Bazar మా ఆఫీస్లో ఉంది సార్. ఫర్దర్ ఏ డీటెయిల్ కావాలన్నా ఆ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. Thank you.